హాయ్ అండి, హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Rishi Roshan ideas and vlogs అండి. నేనండి మీ గుండు పాపని. సో అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరు ఎలా ఉన్నారు? కొత్త సంవత్సరం కొత్త కొత్తగా ఎవరు ఎవరికి తెలియకు తెలియకుండా తప్పులు చేసి ఉంటారు. సో ఆ తప్పులన్నీ కూడా తెలుసుకొని కొత్త సంవత్సరం కొత్తగా స్టార్ట్ చేయండి. సో ఇదన్నమాట. అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు అండి. నేనైతే మార్నింగ్ నుంచి వీడియో అనేది షూట్ చేశాను అనమాట. నాకు నైట్ అంటే thirty first night cake cut చేయడానికి కుదరలేదు. పిల్లలు ఇద్దరు మంచిగా నిద్రపోతున్నారు. వాళ్ళని నిద్ర లేపడం, డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక నేను నిద్ర లేపలేదన్నమాట. అయితే ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి ఫస్ట్ థర్టీ ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి నేను అంటే ఈరోజు ఫైవ్కి నేను కేక్ కటింగ్ చేయించాను. అక్కడ నుంచి మేము టెంపుల్కి అలా వెళ్ళామన్నమాట. సో అదంతా కూడా వీడియో తీశాను. ఒకసారి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోకి అయితే చిన్న లైక్ అనేది ఇచ్చేసేయండి. సో ఇదనమాట. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను కొత్త ఇంకొక చిన్న విషయం ఏంటంటే, కొత్త సంవత్సరం రొటీన్గా తీయడం ఎందుకు వ్లాగు, కొత్తగా తీద్దాం, ఇంకా నేను ఛానల్లో ఏది పెట్టంది కూడా తీద్దాము అని చెప్పేసి అనుకున్నాను. అంటే ఇంకా నేనేం అప్లోడ్ చేయలేదు, రొ రొటీన్ ఇలా జరిగే కాకుండా ఇంకా నేను ఏం అప్లోడ్ చేయలేదని ఆ థింక్ చేశాను అనమాట. థింక్ చేస్తే హోమ్ టూర్ ఒకటి ఉంది. నేను home tour video next video upload చేద్దామని అనుకుంటున్నాను. మీ అందరికీ అప్లోడ్ చేయమంటారా వద్దా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, నేను అప్లోడ్ చేస్తాను, లేదంటే చేయను. ఓకేనా? ఇదనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను వాగుతానే ఉంటాను అనమాట. ఇంక ఇదంతా ఎందుకులే కానీ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
షన్నో చూడు చూడబ్బాయి షన్నో ఓయ్ అవి నువ్వు చెప్పు. Happy new year,
నా పేరు
happy
అది
new year, happy new year.
ఆ పేరు
నువ్వు చెప్పమ్మా షన్ను. ఇటు తిరిగి చెప్పు తొందరగా, కేక్ కట్ చేద్దాం చూడు, చెప్పు తొందరగా,
హ్యాపీ
ఇటు చూడు. Happy new year, happy new year.
happy
నువ్వు చెప్పు మళ్ళీ. కాదు సరే, కేక్ కట్ చేద్దామా? లేండి, లేవాలి. లేచారా? కటింగేనా? సరే చేద్దాం. ఆగండి.
పిల్లలు పిల్లలు
పిల్లలందరూ నిద్రపోయారు రేత్రి కట్ చేసుకొని. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం సరేనా?
సో న్యూ ఇయర్కి మా ఇంటి ముందు వేసిన ముగ్గులు అన్నమాట ఇలా ఉన్నాయి. సింపుల్గా వెళ్ళిపోయాము. మా అత్తమ్మ వేసిందనమాట రెండు ముగ్గులు కూడా. ఇంకా అవి నేను రాశాను, లేచిన తర్వాత నేను చూసుకొని నేను రాశాను. రోడ్డు మీద అంతా కూడా ఫ్లెక్సీలు వేసి అంతా హడావిడి చేసి ఉన్నారు. ఇంకా చా ఇంకా రోడ్డు మొత్తం వేసి ఉన్నారు, కానీ నాకు అంత లెంత్ దీంట్లో క్యామ్ కనిపించట్లేదు అనమాట. ఇదే జూమ్ చేసి చూపించాను మీకు. సో ఇక్కడ సైడు ఇదంతా కూడా ఇంకా జూమ్ చేస్తే ఇంకా క్లారిటీ ఉండదని చెప్పేసి జూమ్ చేయలేదు. సో ఇదిగోండి, ఈ విధంగా అయితే ఫ్లెక్సీలు అబ్బా ఆర్భాటాలు బాగానే చేశారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి నా కొడుకు కూడా ముగ్గులు వేయడం స్టార్ట్ చేసేసాడు. సో రెడీ అయ్యేసి అయితే శివాలయానికి వచ్చేసామన్నమాట.
కొట్టండి.
ఇంకా వీళ్ళిద్దరు కొబ్బరికాయ కొట్టడానికి తంటాలు పడుతున్నారు. గట్టి కొట్టాలా,
కొట్టు.
కొట్టు గట్టి కొట్టు,
కొడుతున్నా.
గట్టి కొట్టండి.
ఏ లోపల బాగుండు అక్కడ వరకే మళ్ళా
ఆహా ఆడే ఇటు మళ్ళండి అమ్మా ఇద్దరు, ఇటు చూడండి.
అమ్మతడి చూడు,
దండం పెట్టుకోండి, చెంపలు కొట్టుకోండి అమ్మా, చెంపలు.
ఇటు
వెరీ గుడ్, ఇంక రండి.
ఏం తగ్గింది?
ఇప్పీట్లేదు అంకులు, అట్లా కాదు ఆగు అబ్బాయి, నేను పెడతాను ఆగు. షన్ను ఆగు, అట్లా కాదు ఆగు. ఆ గంధం కూడా పెడతా ఉందా? దా దా ఇదిగోరా, తర్వాత కొట్టిస్తాను ఆగు.
ఇద్దరు చింతకార్తెలో పుట్టింటారు.
అయ్యే పంతులు ఐదుగురు ఐదుగురు
ఏయ్ నుంచో, అక్కడి నుంచో నుంచో, ఇట్రా ఇట్రా అవి రా,
వాడి భార్య భార్య భర్త మా మరో భార్య. ఆడపిల్లలు ఎందుకు?
ఆడపిల్ల అయిపోయారు.
ఇట్రా, నీకు నుంచోరా రా.
మన కుటుంబం కదా.
ఏయ్
నాగపంచకనామ దేశ ధైర్య విజయ అభయ ఆయుష ఆరోగ్య శతమానం భవతి శతాయుష ఆయుషేంద్రియే ప్రతిష్టతే. దీర్ఘ సుమంగళ దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘాయుష్మాన్ భవ. శతమానం భవతి శతాయుష ఆయుషేంద్రియే ప్రతిష్టతే.
కన్ను ఎన్నిసార్లు చెప్పాలి, ఇటు వచ్చి కూర్చోమని చెప్పానా?
తింటాయి తింటా తింటా తింటా
ఆగండి, పగలు కొట్టిస్తాను ఆగండి.
నాకు వచ్చిందియా?
వచ్చిందా? ఇదిగో నీకు, ఇదిగో.
నేను కొత్త
నేను మా
వాళ్ళ వాస్తవంగా జనవరి ఫస్ట్ అంటే
నెక్స్ట్ వాళ్ళు దీన్ని
జనవరి ఫస్ట్ నువ్వు లాస్ట్ నాకు.
బాగుందా?
పులిహారమా కూతురు తింటయా
అందుకే తొందర తొందర తినండి, తినండి తొందరగా. పంతులు గారు పలహారం అనేది ఇచ్చారనమాట, ఇంకా అవి తింటున్నారు పిల్లలు.
తింటే ఇదంతా.
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి. Happy new year,
Happy New Year!
happy new year,
Happy New Year!
happy new year.
Happy New Year!
తీసుకో, ఇదిగో తీసుకో, తీసుకోపో. నన్ను చూడ్డం కాదు, తీసుకో అంటుంటే తీసుకోరా, తీసుకో, తీసుకోరా, రా, తీసుకో, తీసుకోరా. నేను ఇస్తాను ఆగు, నేను ఇస్తాను ఆగు. ఇంగో ఊరి వెళ్ళిపోతా. ఇంకో ఇక్కడ పెట్టా, తీసుకో రా. పెద్ద మమ్మీ వస్తుంది తీసుకోవడానికి, చిన్న మమ్మీ కూడా వస్తుంది. ఏయ్ కొమ్మండి,
తీసుకుని తెచ్చేది ఇలా బయట కొట్టేది.
తీసుకో. ఆగు, ఇంకోటి ఇద్దాం చిన్న మంకీకి, ఇంకోటి ఇద్దాం.
అది పెట్టు తింటుంది అదే.
ఇదిగో ఇదిగో ఎక్కడ పెడుతున్నారా? హరా హరా, ఇదిగో అక్కడ పెట్టారా.
తెలీదా?
సో చూసారు కదండి, అదన్నమాట వీడియో. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే చిన్న లైక్ అనేది ఇవ్వండి, కుదిరితే ఎవరికైనా షేర్ చేయండి. నాకు మీ అందరు సపోర్ట్ కావాలండి, మీరు అందరు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఇంతే. నేను అదే చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో, హోమ్ టూర్ చేద్దామని అనుకుంటున్నాను అని చెప్పేసి. ఎవరైనా సరే చెయ్యమని చెప్పేసి అంటే నేను కామెంట్ పెడితే నేను చేస్తాను, లేదు వద్దు అంటే నేను చేయను అనమాట. సో ఇదన్నమాట. Okay, thank you, bye bye.